పోలీస్ డిపార్ట్మెంటు ప్రతిరోజు ఇక్కడ పర్య- పర్యవేక్షణ చేస్తూనే ఉన్నారు నిమజ్జనం గురించి. ప్రతి ప్రతి డిపార్ట్మెంట్ ఇక్కడ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, చెరువుకు సం- చెరువుకు సంబంధించిన చైర్మన్స్ కానీ ప్రతి ఒక్కరు ప్రతి కృషి చేస్తూనే ఉన్నారు. ఎలాంటి కార్యక్రమాలు ఇబ్బంది జరగకుండా. చెప్పండి, ఎన్ని రోజుల నుంచి మీరు
మనం గణేష్ నిమజ్జనం అయిపోయిన దాకా చేయాల్సిందే.
చేయాల్సిందే?
ఇరవై నాలుగు గంటలు ఇక్కడనే, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెంటీ ఇక్కడనే ఉంటాం.
ఉమ్.
మన అబ్దుల్లాపూర్ మెట్ police station with airport.
ఇప్పటి వరకు yes yes ఇప్పటి వరకు ఎలాంటి
ఏమైనా అవాంఛనీయ సంఘటనలు ఏం జరగలేదు, అంత సౌమ్యంగా జరుగుతుంది.
ఉమ్. ఓకే, రైట్.
ఏది మన
Sama Srinivas.
వస్తుంది అయ్యా?
ఓ, రేపు ఎల్లుండి నుంచి వస్తుంది.
ఎల్లుండి.
చాలా ఉన్నాయి కదా.